అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ గౌరీ లోకేశ శితికంఠ మౌళీశ శ్రీ చంద్రశేఖర పాహి పాహి, శ్రీ శివాశంకర సోమనాథేశ్వర శంభో మహాదేవ పాహి పాహి, శ్రీ భక్తవత్సల రాజరాజేశ్వర కరుణాకర శంకర పాహి పాహి, ఉమామల్లేశ్వర భ్రమరాంబ మల్లేశ కైలాసనాథ పాహి పాహి. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఆరవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు జూన్ ఆరవ తేదీ శుక్రవారం, శుద్ధ ఏకాదశి, తెల్లవారుజామున నాలుగు యాభై ఐదు వరకు కలదు. హస్త నక్షత్రం ఉదయం ఏడు ముప్పై ఐదు వరకు కలదు. తదుపరి చిత్రా నక్షత్రం వస్తుంది. ఈరోజు సూర్యోదయం ఐదు ముప్పై, సూర్యాస్తమయం ఆరు ముప్పై ఒకటి. వర్జ్యం వచ్చేసి సాయంత్రం నాలుగు ఇరవై ఐదు నుండి ఆరు పదకొండు వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ఇరవై నాలుగు నుండి పన్నెండు వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం ఉదయం పది ముప్పై నుండి పన్నెండు వరకు కలదు. శుభ సమయం ఉదయం పది నుండి పదకొండు గంటల వరకు ఉంటుంది. కావున ఈరోజు శివకేశవులకు పూజ జరిపించి మరియు చంద్రునికి అభిషేకం జరిపించిన మంచి ఫలితాలు మీకు కలగగలవు. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈ రాశికి కుజుడు అధిపతి. కుజుడు మరియు బుధగ్రహం యొక్క కలయిక వలన ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. మరియు విద్యార్థులకు ఈరోజు చక్కటి ఫలితాలను ఇచ్చేటువంటి యొక్క రోజు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అభివృద్ధి అనేది కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి శుభంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆ యొక్క వ్యాపారంలో అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. శుక్రగ్రహం యొక్క అనుకూలత వలన కుటుంబంలో అందరూ కూడా సుఖమైనటువంటి ఒక జీవన అనేది గడపగలరు. మరియు నిత్యావసర సరుకులు అమ్మేవారికి అనగా ఆకూరలు, కూరగాయలు, పూలు, పండ్లు మరియు పప్పు దినుసులు, నూనె ఇత్యాది పదార్థాలు అమ్మేవారికి ఈరోజు లాభసాటిగా ఉంటుంది. మరియు వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన లాభాలు అనేటివి అనుకూలంగా ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ మరియు ఎడిటింగ్, డైరెక్షన్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు ఎలక్ట్రీషియన్, ఇంజనీరింగ్, వెల్డింగ్ మరియు వైండింగ్, మోటార్ మెకానిక్, డ్రైవింగ్ ఇటువంటి రంగాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి వీరికి కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, బ్యూటీషియన్ మరియు fashion design, embroidery, tailoring, stationery, కిరాణం మరియు ఇంటీరియర్, మగ్గం వర్క్స్, ఫ్యాబ్రికేషన్, కిరాణం హోల్సేల్ వ్యాపారాలు, మెడికల్ మరియు విద్యా వైద్య రంగం వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు కుజగ్రహం యొక్క శుభ గ్రహస్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది బాగా కలిగి అఖండమైనటువంటి యొక్క ధనప్రాప్తి కలిగి ఆనందమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. vrushabha rasi వారికి శుక్రుడు మరియు గురువు యొక్క గ్రహాల అనుకూలం వలన గురు యొక్క గ్రహం ధనం, పుత్రులు, వ్యవహారం, వ్యాపారం, బంగారం మరియు నూతన వస్త్రాలంకరణ ఇత్యాది యొక్క విషయాలన్నిటికి కూడా కారకుడు కాబట్టి ఇటువంటి శుభ ఫలితాలు గురువు కలిగిస్తుంటాడు. శుక్రుని యొక్క కారకత్వం కళత్రం, వివాహం, బంధువులు, సుఖమైన భోజనం, వాహనాలు, శుభకార్యాలు ఇత్యాది విషయాల కారకుడు కాబట్టి ఈరోజు ఈ యొక్క శుభకార్యాలు, శుభ ఫలితాలు మీకు కలిగించే విధంగా గ్రహచార స్థితి అనేది కలిగి ఉంది. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఫ్లాట్స్ కానీ, విల్లాస్ కానీ మరియు బిల్డింగ్స్ కానీ అమ్మేటువంటి యొక్క వ్యవహారంలో మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఆనందమైన జీవనం అనేది మీరు గడపగలరు. మరియు సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. నిత్యావసర సరుకులు అమ్మేవారికి అనగా పూలు, పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు, పప్పు దినుసులు మరియు కూల్ డ్రింక్స్ ఇత్యాది యొక్క వ్యాపారాలలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు శాకాహార పదార్థాలు మరియు నాన్ వెజ్ పదార్థాల వారికి ఈరోజు అధికమైన లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరి విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అనగా కుజుడు మరియు గురుగ్రహం యొక్క గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ మరియు శుక్రగ్రహాల యొక్క గ్రహస్థితి వలన వ్యవహారంలో, వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అధికమైనటువంటి ధన నష్టం అనేది కలగగలదు. నూతన వ్యాపారాలు ఈరోజు చేయడం వలన నష్టాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. డబ్బు విషయంలో బాగా నష్టపోవలసి అనేది ఉంటుంది. అనుకూలమైనటువంటి ఒక గ్రహస్థితి లేదు కాబట్టి బంధువులతో కానీ మిత్రులతో కానీ అనేక రకాలుగా కొద్దిగా కలహాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మితిమీరి ఎవరితోటి మాట్లాడకుండా మీ యొక్క పనులు మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ఉద్యోగంలో తగు జాగ్రత్తగా ఉండాలి. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి లాభాలు అనేటివి లేక ధనం వృధాగా ఖర్చు అయ్యేటువంటి గ్రహచార పరిస్థితి కలిగి ఉంది.
మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు లాభాలు లేక కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు నిత్యావసర సరుకులు వ్యాపారం చేసేవారికి లాభాలు అనేటివి లేక కొద్దిగా విచారం అనేది కలిగి ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కాబట్టి ఈరోజు కులదేవత దగ్గర కొద్ది ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకొని ఓం హ్రీం సౌమ్యాయ మమ సకల కార్య సిద్ధిం కురుకురు స్వాహ అనేటువంటి యొక్క మంత్రాన్ని మీరు జపం చేయడం వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు కుజగ్రహం యొక్క గ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. అధికమైన ధనలాభం అనేది ఈరోజు కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి భూ క్రయ విక్రయాదుల వలన అధికమైన ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ వలన ప్రమోషన్ కలిగేటువంటి యొక్క గ్రహస్థితి అనేది కలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ధనం విషయంలో అనేక రకాలుగా ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి అధికమైన ధన రాబడి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు చిరుధాన్యం వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు ఇత్యాది రంగాలలో ఉన్నవారికి శ్రమకు తగ్గ ఫలితం అనేది కలిగి ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధ మరియు శని యొక్క గ్రహచార ఫలితాల వలన వ్యవహారములో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. అధికారుల ఆదరణ వలన ఉద్యోగంలో మీకు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. బంధువుల వల్ల కానీ మిత్రుల వల్ల కానీ సహాయం అనేది మీకు కలగగలదు. శని యొక్క గ్రహచార స్థితి వలన జీవన విధానములో మార్పులు అనేటివి ఈరోజు కలిగి ఉంటాయి. అధికమైన వ్యవహారములో మంచి లాభాలు అనేటివి కలగగలవు. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టుట వలన ఈరోజు ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరగలదు. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు అనేటివి రాగలవు. నిత్యావసర సరుకులు వ్యాపారాలు అమ్మేవారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది ఈరోజు కలిగి ఉంటుంది.
వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు అధికమైన లాభాలు అనేటివి ఈరోజు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ మరియు శుభగ్రహచార స్థితి వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. వ్యవహారంలో, వ్యాపారంలో, విద్యా ఉద్యోగ రంగంలో మరియు వ్యవసాయ వ్యాపార రంగంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉండగలవు. దాని వలన సుఖమైన జీవనం అనేది గడపగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ప్రైవేట్ జాబే కానివ్వండి, గవర్నమెంట్ జాబే కానివ్వండి, ఆ యొక్క ప్రయత్నం అనేది ఈరోజు నెరవేరేటువంటి గ్రహచార స్థితి కలదు. ఈరోజు బంధువులతోటి కానీ మిత్రులతోటి కానీ సహాయ సత్కారాలు లభించి ఆనందమైనటువంటి స్థితిలో మీరు ఉండగలరు. మరియు ఇతరత్ర రంగముల వారికి, అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి, మెకానిక్, డ్రైవింగ్ మరియు కంప్యూటర్ ఇత్యాది రంగాల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి శని యొక్క బుధ గ్రహచార స్థితి వలన మంచి లాభాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు ఈరోజు వీరికి శుక్రుడు గ్రహచార స్థితిలో మంచి స్థానంలో ఉండటం వలన ఉద్యోగం, ధనయోగం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, వైవాహిక జీవితం అనుకూలంగా ఉండటం, వివాహ సిద్ధి, అధికమైన ధనలాభం కలిగి ఉండుట, మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు మీరు పొందగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, డ్రైవింగ్, మెకానిక్, ఇండస్ట్రీ ఇత్యాది యొక్క రంగాల వారికి, కంప్యూటర్ ఎడిటింగ్, డైరెక్షన్ రంగాల వారికి ఈరోజు మంచి ఆదాయం అనేది కలిగి ఉంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, చిరుధాన్యం వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, హోల్సేల్ ఇత్యాది వ్యాపారాలు, వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మడం కానీ కొనుగోలు చేయడం కానీ చేసేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి వ్యవహారమే కానీ, వ్యాపారమే కానీ, విద్యా ఉద్యోగ రంగాలే కానీ, సాఫ్ట్వేర్ రంగాలలో కానీ ఉండేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఈ రాశి వారికి కుజ మరియు రాహుగ్రహాల యొక్క గ్రహచార స్థితి వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వ్యాపారంలో అధికమైన లాభాలు రాక కొద్దిగా విచారంతో ఉంటారు. ఏదైనా పని మొదలుపెట్టినా కానీ ఆ పని వెనుకకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈరోజు శత్రువృద్ధి అధికంగా ఉంటుంది. పనులు ఆలస్యంగా కాగలవు.
విద్యార్థులకు ఈరోజు మంచి చదువు అనేది విద్యార్థులు ఈరోజు చదువులో శ్రద్ధ వహించగా గాలి తిరుగుడు తిరుగుతూ చెడు స్నేహం అలవాటు చేసుకునేటువంటి గ్రహచార స్థితి ఈరోజు కలదు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైన ధననష్టం అనేది కలగగలదు. తగు జాగ్రత్తగా మెసలుకోవాలి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, అలంకార వస్తువులు, హోల్సేల్ వ్యాపారాలు, చిరుధాన్యం వ్యాపారాలు, వెజిటేబుల్స్, నాన్ వెజ్ వ్యాపారాలు అనుకూలంగా లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరియు ధననష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని కుజ మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి కందులు మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి ఉండగలవు. విదేశాలలో నివసించే వారికి గ్రహచార గోచారములు అనుకూలమైన ఫలితాలు లేక అధికమైన అశాంతికి లోను కాగలరు. కాబట్టి ఓం కుజగ్రహాయ నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని మీరు జపం చేయండి. మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా నిరాశకు గురి కాగలరు. వ్యవహార వ్యాపారంలో అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహబలం అనుకూలంగా లేకపోవడం వలన సాధారణంగా ఉంటుంది. కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని గురువు మరియు చంద్రగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి బియ్యం మరియు శనగలు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార గోచారములు అనుకూలమైన ఫలితాలు ఈరోజు లేకపోవడం వలన అధికమైనటువంటి చెడు ఫలితాలు కలిగి ఉంటాయి. కాబట్టి ఈరోజు గురుగ్రహానికి, దత్తాత్రేయ స్వామికి పూజ చేసుకోవడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ప్రతి విషయంలో శని యొక్క గ్రహచార విశేషము చేత అనుకూలమైనటువంటి ఫలితాలు లేక చెడు ఫలితాలు ఎక్కువగా మీకు కలుగుతూ ఉంటాయి. ఉద్యోగంలో అనుకూలత లేక ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఇబ్బందులు ఏర్పడి అధికమైనటువంటి యొక్క దుష్ఫలితాలకు కారణం అనేది కాగలదు. మరి కాబట్టి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు చేసేటువంటి యొక్క వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మంచి లాభాలు లేక కొన్ని కష్టాలు అనేటివి కలిగి ఉంటాయి. కాబట్టి ఈరోజు నవగ్రహాల దగ్గర దీపారాధన చేసి ప్రదక్షిణాలు మీరు చేసుకోవడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని అధిపతి, శని జీవనకారకుడు, వ్యవహార వ్యాపారాలలో మంచి లాభాలను కలిగించేవాడు మరియు గండాలను కూడా కలిగించేవాడు. కాబట్టి ఈరోజు శని యొక్క గ్రహచార విశేషం చేత మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి ఉంటాయి. వ్యవహారములు అనుకూలత, వ్యాపారములో లాభాలు, చేయు వృత్తి యందు మంచి ఫలితాలు కలగగలవు. ఎక్కడికి వెళ్ళినా ఆ యొక్క ప్రదేశంలో మీకు మంచి గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. సినీ రాజకీయ రంగం వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. సుఖమైన జీవనం అనేది గడపగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన, శుభగ్రహచార ఫలితాల వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీన రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గురువు మరియు గ్రహచార స్థితి వలన ఈరోజు అధికమైన ధనలాభం అనేది మీకు కలిగి ఉంటుంది. వ్యాపారములో మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఈరోజు విద్యార్థులకు చక్కని విద్య లభించగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం అనేది లభించగలదు. వ్యాపారులకు, చిరుధాన్యం వ్యాపారులకు ప్రతిరోజు చేసేటువంటి యొక్క వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండడం వలన అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. సినీ రాజకీయ రంగం వారికి, విదేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.